కాస్తంత ఐడియా ఉండాలే గాని బంజరు భూమిలోనూ బంగారం పండించొచ్చని నిరూపిస్తున్నాడు చిత్తూరు జిల్లాకు చెందిన రైతులు. చిన్న టెక్నిక్తో టమాటాకు అందనంత మార్కెట్ క్రియేట్ చేస్తున్నారు. కిలో టమాటా అత్యధికంగా 40 రూపాయలు పలకడమే గగనమైన సమయంలో 100 నుంచి 120 రూపాయలకు కేజీ విక్రయిస్తున్నారు. ధర విని అవాక్కవుతున్నారా? అసలు విషయం ఏమిటో తెలుసుకోవాలంటే మదనపల్లె మండలానికి ఓసారి వెళ్లాల్సిందే.
సాగులో ప్రయోగాలు చేస్తే రైతుకు లాభాలు తప్పక దక్కుతాయని నిరూపిస్తున్నారు చిత్తూరు జిల్లా రైతులు. అందరికంటే భిన్నంగా టమాటా సాగులో సరికొత్త ప్రయోగాలు చేసి ఫలితాన్ని పొందుతున్నారు. అధునాతన విధానాలు, వినూత్న పద్ధతులను ఉపయోగించి మామూలుగా ఎదిగే టమాటా పండ్లకు హృదయాకారం జోడించారు. ఆపై ఓవైపు ప్రధాని మోడీ, మరోవైపు భారత పటం వచ్చేలా చేసి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. లాభాల్లో 25% అదనంగా పొందుతున్నారు. శివకుమార్ రెడ్డికి 2 ఎకరాల పొలం ఉంది. ఆ పొలంలో టమాటా పండించటం శివకుమార్ రెడ్డికి తెలిసిన వ్యవసాయం. అయితే కాస్తంత వినూత్నంగా ఆలోచించాడు. ఓ ఆగ్రో ఫామ్ నిర్వాహకుడి సాయం తీసుకున్నాడు. టమాటాలపై ఇండియా మ్యాప్ను, ప్రధాని మోడీ పేరును వచ్చేలా టమాటా పండించాడు. వాటికి బాగా గిరాకీ పెరుగుతోంది. ఆదరణతో పాటు మంచి పేరు కూడా వచ్చింది. ఇంకేముంది, ఆ రైతుతో పాటు అతనికి సహకరిస్తున్న ఆగ్రో నిర్వాహకులకు మంచి ప్రాచుర్యం లభిస్తోంది.
లవ్ మార్క్ ఉండే సింబల్లో ఒక పక్క మోడీ, ఒక పక్క ఇండియా మ్యాప్ రూపొందించింది. అది టమాటాకి పిండి దశలోనే వేసాము. అది ఇప్పుడు వచ్చి సైజు పెరిగే కొద్దీ ఓ పక్క మోడీ, ఓ పక్క ఇండియా మ్యాప్ వచ్చింది. ఇది ఆలోచన వచ్చి ఇక్కడ కర్నూలు డిస్టిక్ కర్నూలులో ఎన్ఆర్ఐ జనార్దన్ అని జేపీ ఆగ్రో ప్రొడక్షన్ లిమిటెడ్ వాళ్ళు మాకు ఈ ఐడియా ఇచ్చి ఇవన్నీ మాటలు వేయించారు. ఇది మాకు లాభంగానే ఉంది. కానీ మార్కెట్ ధర కన్నా 25% ఎక్స్ట్రా అమౌంట్, ఒకవేళ మార్కెట్ విలువ కిందకు వచ్చిందంటే ఒక మాకంటూ ఒక గిట్టుబాటు ధర వచ్చేట్టుగా చేశారు. మాకే కాకుండా మా పక్క మా ఏరియా అంతా వాటర్ ప్రాబ్లంతో లేబర్ అంటే ఖాళీగా ఉంది. వాళ్ళకి 20 రోజుల నుండి మంచి లేబర్ వచ్చేట్టుగా రోజుపాటి కూలీ వచ్చేట్టుగా ఉపాధి కలిగింది.
టమాటా పంట పండిస్తున్న రైతు శివకుమార్ రెడ్డి అచ్చులను తయారు చేయించాడు. వాటిలో ఒకవైపు భారతదేశ ప్రధాని మోడీ పేరు, మరోవైపు భారతదేశ చిత్రపటాన్ని చెక్కించాడు. వాటిని టమాటా పిందె నుంచి పక్వానికి వచ్చేటప్పుడు టమాటాలకు కప్పి ఉంచుతాడు. టమాటాలు పూర్తిగా పక్వానికి వచ్చే వరకు అలాగే ఉంచి అచ్చులను తీసేస్తారు. ఇంకేముంది, టమాటాలపై ఓవైపు మోడీ పేరు, ఇంకోవైపు ఇండియా మ్యాప్ కనిపిస్తుంది. అచ్చులో బంధించి ఉండటం వల్ల పండు పెరిగేటప్పుడు అచ్చులో ముద్రలు పండు మీద పడి అవి అలాగే ఉండిపోతాయి. దీంతో ఇవి కాస్త మోడీ టమాటాలుగా మారిపోయాయి. ఇప్పుడు వాటికి గిరాకీ బాగా ఉంది.
మేము జేపీ అగ్రో ప్రొడ్యూసర్స్ నుంచి వచ్చాము.
ఇక్కడ విషయం ఏంటంటే మదనపల్లిలో టమాటా హబ్గా మీకు తెలిసిందే అందరికీ. సో ప్రసిద్ధి టమాటా ఇక్కడ అన్నీ పండించడానికి. మా కంపెనీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో వ్యవసాయం ఒక వినూత్న పద్ధతిలో, కొత్త పద్ధతిలో తీసుకురావాలనే ఉద్దేశమే. సో దానికి అనుగుణంగానే ఈ మౌల్డెడ్ ఫ్రూట్స్ అనేది మేము ఇంప్లిమెంట్ చేసాము. JP agro producers managing director Shri Jampala Janardhan గారు. సో సార్ ఐడియా వల్లనే ఇంప్లిమెంటేషన్ అనేది స్టార్ట్ అయింది. సో మొట్టమొదటిగా ఏంటంటే మౌల్డెడ్ ఫ్రూట్స్ ఎక్కడ కానీ ఇటువంటిది స్టార్ట్ చేయలేదు, కొత్తగా ఇక్కడే స్టార్ట్ చేసాము. సో ఇది ఏంటంటే మేము మా సంస్థ నుంచి రైతుల దగ్గరికి వెళ్ళేసి ఒప్పందం చేసుకొని సో ఈ మౌల్డెడ్ అనేది ఈ అచ్చులు అనేటివి బిగించడం జరుగుతుంది. ఇది జరిగినాక ఇది ఎప్పుడైతే వస్తుందో, గిట్టుబాటు ధరకు వస్తుందో రైతుకు మేము సమ్ అమౌంట్ పే చేయడం. సో మార్కెట్ ధర ఎంత ఉంటుందో అప్పుడు అదేవిధంగా మేము పే చేస్తాం అన్నమాట. రైతు వెళ్ళి అమ్ముకోవాల్సిన పని లేకుండా ఇక్కడ నుంచే మేము తీసుకోవడం జరుగుతుంది పంటని. సో దానివల్ల రైతుకు గిట్టుబాటు ధరనే అని మేము భావిస్తాం. రైతులు ఎవరన్నా ఉత్సాహం చూపి ఇదేమన్నా చేయాలి అనుకుంటే గాన వాళ్ళని ఎక్కడి నుంచైనా తీసుకోవడం జరుగుతుంది.
చిత్తూరు జిల్లా టమాటా రైతు శివకుమార్ రెడ్డి ఇప్పుడు చర్చనీయాంశమయ్యాడు. అలాగే అతను పండించిన టమాటాలకు గిరాకీ కూడా దేశాలు దాటుతోంది. చాలా ప్రాంతాల నుంచి శివకుమార్ రెడ్డి పంటను చూడటానికి ఆసక్తి కనబరుస్తున్నారు చాలామంది. మామూలు టమాటా పండిస్తే మార్కెట్ ధర ఉంటే పర్వాలేదు, లేదంటే నష్టాలు తప్పవు. ఇప్పుడు శివకుమార్ రెడ్డి పండిస్తున్న హృదయాకార టమాటాకు మంచి డిమాండ్ లభిస్తోంది. సాధారణ రకం టమాటా ఎకరా సాగుకు 1,20,000 ఖర్చవుతుండగా అచ్చు టమాటా సాగుకు మరో 50,000 అదనంగా ఖర్చవుతోంది. అయినా 25% అదనపు లాభం వస్తోంది. లాభంతో పాటు సంతృప్తి మిగులుతోంది.